మీకు అప్పటి నుంచి చెప్తున్నాం,
అవునా అవునా?
అర్థమైందా?
మరి ఎందుకు ఆపుతున్నావు?
అదే చెప్తున్నాం.
మరి ఎందుకు ఆపుతున్నావు?
ఎందుకు ఆపుతున్నావు?
వాళ్ళతోని వాళ్ళతో నుండి ఉండి ఇవన్నీ నేర్చుకుంటుండు.
వాళ్ళతో నుండి ఉండి అన్ని నేర్పిస్తుర్రు.
నాలా
ఏంది ఏంది
వెళ్ళిపోతున్నామన్నా
సిగ్గుచరం లేదు.
కొడుతున్నా ఏంది?
అర్థమవుతలేదు. నువ్వు లైట్ నువ్వు లైట్
ఓ బెల్ట్ ఎందుకు ఇస్తున్నావు?
నిజంగా పబ్లిక్ లా నిజంగా కొడుతున్నా నేను.
తీసుకున్నావు అంటే నువ్వు లైట్ అవో కాదక్క,
ఓని కొడుతు
చెప్పు ఏం చేస్తావు? కొడు కొట్టినా
నిజంగానే ఉన్నారు అక్క. నీకు ఒక్క ఇక్కడ పెట్టేస్తాడు అక్క, చూడక్క. అక్క నీ సైడ్ నుంచి ఉన్నందుకు నువ్వు మమ్మల్ని కాపాడుతావు లేదో నాకు తెలియదు. అగో అది అక్కడ అక్కనే
ఎందుకు కొట్టినావు ఇప్పుడు? అక్క ఇప్పుడు రియల్గా వెళ్ళిపోవాలి అక్క, నడు
నువ్వు నిజంగా నువ్వు మీ మమ్మీ మీ మమ్మీ పేరేముందిగా, నువ్వు నిజంగా మీ మమ్మీ వాళ్ళ కూతురు అయితే నిజంగా ఇంటికి వెళ్ళిపో.
వాళ్ళ మీద ఏ
ఇప్పుడు చెప్తున్నా,
వెళ్ళిపోతా
ఇంటికా?
ఇంటికి
వెళ్ళిపోతా,
ఇది
ఇంటికి వెళ్ళిపో చెప్తున్నా ఇప్పుడే.
అర్థమైందా? నన్ను నా గురించి వెతకనీకు నువ్వు వస్తే అప్పుడు చెప్తా, అర్థమైందా?
ఏంది వెత్ వెతకనికా నీ గురించా?
అవునా
ఆ పది మందిని
నీ గురించా వెతకనికా?
అవునా? మరి ఎందుకు వచ్చినావు?
తెచ్చుకుంటాను మాకు.
ఫోన్ చే ఫోన్ చేసి చెప్పంగానే ఎందుకు కొనుక్కొచ్చినావు మరి ఇప్పుడు?
ఇగో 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 చెప్పనే ఎందుకు వచ్చినావు అంటే మా అమ్మకి కూడా తీసుకోతున్నాయేమో అనుకున్నాను. ఇగో నా నా గురించి ఎట్లా ఉరికింది, నేను చచ్చిపోతా చచ్చిపోతాను.
నీ గురించి ఉరికినా
కామెడీ అయిపోయినావు
నిజం చెప్పు, నూడిల్స్లో కల్పించిన మమ్మీ మీద
ఏంది నూడిల్స్ లా కల్పించింది చెప్పినా
కామెడీ.
అన్నా మనం మ్యాగీ అన్నావు కదన్నా?
నేను చూడలే కానీ కల్పించింది.
అన్నా.
అట్లా చూడండి ఏంది మరి ఎందుకంటావు?
అది కల్పించినప్పుడు నేను ఇంత.
ఈ వీడియోకి అక్క మీద భయంకరమైన కామెంట్స్ అయితే వచ్చాయి. అవేంటో ఆఖర్లో చూద్దాం. వీడియో గురించి చెప్పినట్లయితే వీడియోలో ఇమ్రాన్ అన్న వాళ్ళ భార్య షైనా అయితే ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి అయితే రచ్చ రచ్చ చేసింది. బబ్బు కాల్ చేసి ఇమ్రాన్ అన్నకు, అన్న అక్క ఇంటికి వెళ్ళిపోతుంది, తొందరగా వచ్చి మాట్లాడు అని చెప్పేసి ఇమ్రాన్ అన్నకు చెప్పగా ఇమ్రాన్ అన్న హడావిడిగా ఊరుకొచ్చాడు. వచ్చి చూశాక అక్కేమో వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతా, నువ్వు చేసే శకాలు నాకు నచ్చట్లేదు, నీ గ్యాంగ్ అసలే నచ్చట్లేదు, నీ గ్యాంగ్ లో చెంచగాలని వెనకేసుకొని తిరుగుతున్నావు, వాళ్ళని చూస్తేనే నాకు మంచిగా అనిపించట్లేదు, అలాంటి వాళ్ళతో నువ్వు తిరుగుతున్నావు అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతున్నా నేను చెప్పేసి రోడ్డు మీద అయితే చాలా చికాకు అయితే చేసింది. ఇమ్రాన్ అన్న చాలా సంధాయించడానికి ట్రై చేశాడు. అయినా గానీ వినదుగా అక్క ప్రతిసారి లాగే ఈసారి కూడా అలానే మారం అయితే చేసింది. మళ్ళీ ఇమ్రాన్ అన్ననైతే చంపల మీద చంపల మీద మళ్ళీ కొట్టింది. ఇమ్రాన్ అన్న ఎంత కంట్రోల్ చేసుకున్నాడు, కొట్టడానికి చేయలేపుతున్నాడు కానీ ఆడపిల్ల కదా అని చెప్పేసి ఒక్క దెబ్బ కూడా వేయలేకపోతున్నాడు. కానీ ఆఖర్లో మాత్రం ఒక దెబ్బ అయితే వేశాడు కోపం తట్టుకోలేక. పక్క నుంచి హర్ష బబ్బు ఇద్దరైతే మస్తు ఎక్కించి చెప్తున్నారు ఇమ్రాన్ అన్న మీద. ఆ మాటలు విన్న అక్క మాత్రం చాలా సీరియస్ గా ఫైర్ అయిపోతుంది అన్న మీద. ఆఖరికి ఎంత సంధాయించాను గానీ వినకపోగా ఇమ్రాన్ అన్న రివర్స్ అయిపోయాడు. వెళ్ళు మీ ఇంటికి వెళ్ళిపో, నాకు పది మంది ఉంటారు, ప్రాబ్లం ఏం లేదు, ఒకళ్ళు ఒక జ్యూస్ ఇస్తారు, ఇంకొకళ్ళు ఇంకో జ్యూస్ ఇస్తారు, నేనైతే హ్యాపీగా ఉంటా, నువ్వు నిజంగా మీ అమ్మగారికి పుట్టుంటే నువ్వు ఇప్పుడే ఈ టైంలోనే మీ ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇమ్రాన్ అన్న కూడా రివర్స్ అయిపోయిండు. రివర్స్ అయ్యే వెళ్ళిపోయే మూమెంట్ లో ఇక అక్కకు దడ పుట్టి మళ్ళీ ఇమ్రాన్ అన్న వెంటబడ్డది. ఇమ్రాన్ అన్న వెంటబడి పది మంది అట పది మంది నీకేంది, నీ డబ్బుల కోసం వచ్చి వస్తారు వాళ్ళు, నాలాగా చూసుకోరు అన్నట్లుగా మళ్ళీ సమాధానం అయితే చెప్పుకుంటూ వెనకొచ్చింది. ఆఖరిలో తెలిసింది ఏంటంటే బబ్బు అండ్ హర్ష అక్క ముగ్గురు కలిసి ఇమ్రాన్ అన్న మీద అయితే రివెంజ్ ప్రాంక్ అయితే చేసుకు చేశారు. బబ్బుకి హర్షకి కొట్టించారు కదా ఇంతకు ముందు ఇమ్రాన్ అన్న ప్రాంక్ లో, దాని మీద కోపంతో ఇప్పుడు అక్కని తీసుకొచ్చి వీళ్ళు ఇలా ప్లాన్ చేశారు ఇమ్రాన్ అన్న మీద. మొత్తానికైతే ఆఖరిలో ప్రాంక్ అని చెప్పేసి చెప్పేశారు. కామెంట్ చూసుకున్నట్లయితే బాయ్ బాయ్ అక్క, ఇప్పుడు అన్న చాలా హ్యాపీగా ఉంటాడు, Babbu next level revenge prank, మళ్ళీ అన్నని super comeback, video super Babbu. వదినమ్మ ఇలాంటి నిజంగా కాదు ప్రాంక్ లో కూడా చేయొద్దు, అన్న లాంటి మంచి భర్త దొరికినందుకు నీకు అదృష్టం, కానీ ప్రాంక్ చాలా బాగుంది. I love you Imran అన్న, I love you Pareshan boys. ఏడ్చే ఆడదాన్ని నవ్వే మగాన్ని జీవితంలో నమ్మకూడదు. అక్క నువ్వు ఇమ్రాన్ అన్నకి చుక్కలు చూపిస్తున్నావు, super. Thanks for the watching, please subscribe, bye.